నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో పండుగల మహానాడు కార్యక్రమం జెండా ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలనతో మహానాడుని ప్రారంభించిన టీడీపీ నేతలు పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన పర్యాటకులు ఎదురు కాల్పుల్లో అశ్రువులు బాసిన వీర జవాన్లకు సంతాపం తెలిపిన సభ జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చిన టీడీపీ నాయకులు కార్యకర్తలు పసుపుమయంగా మారిన వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ తెలుగు తమ్ములలో ఫుల్ జోష్ నింపిన మహానాడు ఈ కార్యక్రమంలో మంత్రులు డాక్టర్ పొంగురు నారాయణ ఆనం రామనారాయణ రెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోటన్ రెడ్డి శ్రీధర్ రెడ్డి కాకర్ల సురేష్ కావ్య కృష్ణారెడ్డి ఇంటూరి నాగేశ్వరరావు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి సుధా చైర్మన్ టేక్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి నుడా చైర్మన్ కోటన్ రెడ్డి శ్రీనివాసుల రెడ్డి ఎన్డీసీసీబీ చైర్మన్ మెట్టుకూరు రెడ్డి మాజీ మంత్రి తాళ్లపాక రామేష్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు పార్టీ అనుబంధ సంఘాల నేతలు కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు సంతోషం ఈరోజు ఈ జిల్లా మహానాడులో మీ మీ అందరినీ ఈ వేదిక సందర్భంగా కలుసుకోవటం మీ అందరికీ తెలిసిందే తెలుగుదేశం పార్టీ మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఆ రోజు ఈ పార్టీ కూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఈ పార్టీ ప్రారంభించడం జరిగింది అనేక ఒడిదుడుకులు కూడా పార్టీ అనేక సందర్భాల్లో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కానీ అనేక సందర్భాల్లో ఈ పార్టీ అనేక ఒడిదుడుకుల్ని చూడడం జరిగింది అయితే ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మహానాడుని మనం జరుపుకుంటున్నాం ఈ సందర్భంగా ఈ సంవత్సరం ప్రతి కాన్స్టిట్యున్సీలో మహానాడులు పెట్టి ఆ కాన్స్టెన్సీ సమస్యలని ప్రజా సమస్యలని జిల్లా మహానాడుకి పంపించమని జిల్లా మహానాడులో అవన్నీ డిస్కస్ చేసి వాటన్నిటిని రాష్ట్ర మహానాడుకి పంపిస్తే రేపు కడపలో జరగబోయే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మూడు రోజుల్లో జరగబోయే మహానాడులో ఆ సమస్యలన్నీ డిస్కస్ చేసి ఆ ప్రతిపాదనలన్నింటికి అటు కార్యకర్తలకు సంబంధించిన పార్టీకి సంబంధించినవి కానీ లేదా ప్రజా సమస్యలు కానీ వీటిని ప్రస్తావించి కొన్ని నిర్ణయాలు చేసి ప్రభుత్వానికి పంపాల్సిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించి అవి సాల్వ్ అయ్యేటట్టుగా అదేవిధంగా పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలకి వాళ్ళ శ్రేయస్ వాళ్ళకి ఏమేం చేయాలి వాళ్ళని ఎలా ఆదుకోవాలి ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే అటు బీజేపీ జనసేన తెలుగుదేశం కలిసి రెండు వేల ఇరవై నాలుగులో కంటెస్ట్ చేయటం గత ప్రభుత్వానికి గత పార్టీని కేవలం పదకొండు సీట్లకే పరిమితి చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన కార్యకర్తల్ని ఎలా ఆదుకోవాలనేది కూడా ఆ తీర్మానంలో చేయబోతున్నారు ఈ విధంగా ఈ మహానాడు కడపలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరుగుతుంది దానికి అందరూ కూడా హాజరు కావాలని తెలియజేస్తూ ఈ మహానాడు సందర్భంగా జిల్లా మహానాడు సందర్భంగా జిల్లాలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు అధికారం వచ్చిందంటే గత ప్రభుత్వం అనేక మందిని అనేక రకాలుగా వేధించింది కొందరిని జైళ్ళలో పెట్టింది కొందరి మీద అనేక కేసులు పెట్టారు వాళ్ళ ఇళ్ళని ధ్వంసం చేశారు బెదిరిచ్చారు లాక్కున్నారు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు ఇలా గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనకే ప్రజలు బుద్ధి చెప్పి తరివేశారు అందుకనే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏం చేసినా ప్రజా పరిపాలన ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈరోజు అటు సంక్షేమము అభివృద్ధి రెండింటినీ రెండు కళ్ళుగా చూసి ఈరోజు ముందు తీసిపోతున్నారు సంక్షేమం చేయాలా అభివృద్ధి చేయాలా ఈరోజు తీసుకుంటే మన మేనిఫెస్టోలు అనేకమైన విషయాలు పెట్టాం కానీ అవన్నీ చేయడానికి రాష్ట్ర ఖజానా లేదు అనేక ఇబ్బందులు ఉన్నాయి గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది ఆ పప్పు ఆ అప్పు తీర్చాల్సిన బాధ్యత వచ్చిన ప్రభుత్వంది మనది మన ప్రభుత్వంది తీర్చడానికి డబ్బులు లేవు అవి ఎలా తీర్చాలి మీరు కట్టే ట్యాక్సులతోనే మీరు కట్టే జీఎస్టీతోనే మనందరం కట్టే ట్యాక్సులతోనే తీర్చాలి ఒక పక్క అప్పులు తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళుగా చూస్తూ ముందుకు పోతున్నారు మేనిఫెస్టోలో ప్రభుత్వం వస్తే పెన్షన్స్ నాలుగు వేలు చేస్తా ఉన్నారు రాగానే నాలుగు వేలు చేశారు అంతేకాకుండా అరియర్స్ మొదటి నెలలో మొత్తం ఏడు వేలు ఇచ్చారు డబ్బులుండి కాదు డబ్బులు లేవు ఈ పెన్షన్స్ సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అవుతుంది అంతేకాకుండా మహిళలకి మూడు గ్యాలక్సీలు ఇస్తూ ఉన్నారు డబ్బులు లేకపోయినా మాట తప్పకూడదని మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు ఆ రోజు ఎన్టీ రామారావు కూడు గుడ్డ నీడ అనే నిదాంత స్టార్ట్ చేస్తే కూడు ప్రతి ఒక్కరికి చక్కని తిండి ఉండాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అన్నా క్యాంటీన్స్ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ని కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం పెట్టేదిగా చేస్తే దాన్ని గత ప్రభుత్వం మూసేసింది ఎందుకు మూసేసిందో తెలీదు కానీ ప్రభుత్వం రాగానే వాటన్నిటిని మరలా ప్రారంభిస్తామని ప్రభుత్వం రాగానే ప్రారంభించాం డబ్బులుండి కాదు డబ్బులు లేకపోయినా ప్రజలుగా మాట ఇచ్చాం మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు వాటన్నింటి ప్రారంభించడం జరిగింది అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టిన తల్లికి వందనం కార్యక్రమం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని మాట చెప్పడం జరిగింది దాన్ని కూడా రేపు రాబోయే జూన్లో అంటే జూన్ పన్నెండవ తేదీ నుంచి స్కూల్స్ ధరిస్తారు ఈ అకాడమిక్ ఇయర్లోనే ఇవ్వాలనే ఉద్దేశంతో జూన్ నెలలో స్కూల్స్ తెరిచే లోపల తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వబోతున్నారు అదేవిధంగా అన్నదాత సిక్కిమ డబ్బులు లేవు కానీ రైతు సోదరులకు చెప్పారు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు మనం పద్నాలుగు వేలు ఇస్తే ఇస్తామని అది కూడా జూన్ నెలలో ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది దాన్ని కూడా ఆగస్టు నెలలో ప్రారంభించేదానికి ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు ఖజానాలో డబ్బులుంటే ఎప్పుడో ప్రారంభించేవాళ్ళు కానీ లేవు కానీ వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు అయితే నెల్లూరుకి చక్కటి పోర్ట్ ఉంది మన ఈ మధ్య ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ నెల్లూరుకి పోర్ట్ ఉంది అంతేకాకుండా మరొక పోర్ట్ వస్తుంది పోర్టు బేసు యొక్క ఇండస్ట్రీస్ తీసుకురావాలని అనేక విధాలుగా ఈరోజు మన నాయకుడు ప్రయత్నిస్తున్నారు లోకేష్ గారు ఆయన దేశ విదేశాలు జరుగుతున్నారు ఇండస్ట్రీస్ని పిలుస్తున్నారు రమ్మంటున్నారు అనేక సబ్సిడీస్ ఇస్తాం ఇక్కడ పెట్టండి మీకు అన్ని వసతి ఇస్తామని ఈరోజు అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తూ ఈరోజు ప్రయత్నిస్తున్నారు రెండు ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి రాష్ట్రం డెవలప్ కావాలంటే యువతకు ఉద్యోగాలు రావాలి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే యొక్క ఒక లక్ష్యంతో ఈరోజు యువనాయకుడు ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు దాంట్లో ఈ మధ్య కొవ్వూరు షుగర్ ఫ్యాక్టరీ ఉంది ఎంతో కాలం నుంచి దాంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి దాన్ని ఎంతో కాలం నుంచి గతంలో ఉన్న మన నాయకులు ప్రయత్నిస్తున్నారు ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అక్కడ మంచి ఇండస్ట్రియల్ పార్క్ పెట్టండి అక్కడ ఆల్రెడీ కొన్ని సమస్యలు ఉన్నాయి అక్కడ పనిచేసిన అనేక మంది సొసైటీ మెంబర్స్ కావచ్చు వాళ్ళందరి సమస్యలు కూడా తీర్చమంటే దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ గారితోనూ అదేవిధంగా మంత్రులతోనూ అదేవిధంగా చంద్రమోహి గారితోనూ వాళ్ళందరితో మాట్లాడుతున్నాం ఆ సమస్యలు కానీ తీరిస్తే అక్కడ ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్ ఖచ్చితంగా చేపడతామని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ అది చేపడితే కనీసం ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి అక్కడ ఒకటి రెండు కాదు దానికి కూడా మంత్రులైన నేను కానీ రామనారాయణ కానీ ఇద్దరు ప్రయత్నిస్తామని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు అన్నిటికంటే అతి ముఖ్యమైనది పీ ఫోర్ ప్రోగ్రామ్ గతంలో కంబైండ్ స్టేట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ ట్వంటీని ప్రారంభించారు ఆ విజన్ ట్వంటీ వల్లనే ఈరోజు హైదరాబాదు మహానగరంగా గెలిచింది అదేవిధంగా పీ ఫోర్ పీ ఫోర్ అంటే రాష్ట్రంలో ఆర్థికంగా బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ రాష్ట్రంలో పేదలు నిరుపేదలైనటువంటి బాటంలో ఇరవై పర్సెంట్కి చేతినివ్వాలి చేతినివ్వాలంటే డబ్బులు ఖర్చు పెట్టవే కాదు వాళ్ళకి సలహాలు ఇవ్వటం వాళ్ళకి మెంటరింగ్ చేయటం ప్రభుత్వం ఏదైనా సహాయం ఉంటే చేయించడం లేదా వాళ్ళు ఏదైనా సహాయం చేయాలంటే చేయటం ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమం ద్వారా పేదలు నిరుపేదలైనటువంటి బాట ఇరవై పర్సెంట్ ఖచ్చితంగా డెవలప్ అవుతారని నేను ఆశిస్తున్నాను నెల్లూరు కార్పొరేషన్ తీసుకుంటే నెల్లూరు సిటీయే కాదు నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా డెవలప్ చేశాను మీ అందరికీ తెలుసు ఐదు వేల రెండు వందల ముప్పై కోట్లతో అనేక వర్క్స్ టేకప్ చేసాం దోమలు నగరం చేయడానికి అండర్ డ్రైనేజ్ తీసుకొచ్చాం ఐదు వందల యాభై కోట్లతో ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన వాటర్ వాళ్ళ ఇంటికే కొలా ఇవ్వాలని దాంతో ఐదు వందల యాభై కోట్లతో సంఘం బ్యారేజ్ నుంచి వాటర్ తీసుకొచ్చే పథకం తీసుకొచ్చాం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు పూర్తయింది కేవలం పదిహేను పర్సెంట్ ఉంటే గత ప్రభుత్వం